సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం.
రికార్డ్ చేస్తాను.
అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
కొంచెం
మీరు వద్దంటే కూడా ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
గోవిందా గోవిందా. ఇది ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో నేను కళంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా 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 గోవిందా.
మెల్లిగా మెల్లిగా
పోతున్నాను
మెల్లిగా పో, మెల్లిగా పో. ముందుకు పో, ముందుకు పో.
అలాంటి కార్యక్రమం ప్రమాణం రాజకీయం కాదు.
మిగతా ఏం మాట్లాడినా మాట్లాడలేదు, అర్థం రాలేదు కదండి.
కదా.
అక్కడ రాజకీయం అంటేనే
నా మీద ఆరోపణ చేసినారు, నా మీద ఆరోపణ చేసి ఆరోపణకు ప్రమాణం చేస్తున్నాను. దేవదేవుని సాక్షిగా ప్రమాణం చేశాను. ఏ దేనికైనా నేను సిద్ధం.
సార్ సార్ చలో తీసే తీసే.
Okay okay okay. Police is obstructing.
రా.
Police is
Sir, you say whatever happened is true.
మంచిగా ఏమా
I have given oath before the God.
లేదమ్మా, no voice, no voice, please, please, no voice, no voice, please.
I told to God.
Don't push, don't push.
Please, please. I told to God, I told to God. God has given promise to me.